Hi
Good evening friends, Swapna Varshini వచ్చేసాం.
YouTube channel.
అయ్యో సరే మళ్ళీ చెప్పు.
<laughs>
Swapna Varshini
Welcome back.
అయ్యో మళ్ళీ
సరే, ఆఫ్ చేయనా?
వద్దు, చెప్పేద్దాం. Swapna Varshini Reddy YouTube channel. నేను స్వప్న అక్షయ వచ్చింది అని చెబుతున్నా.
<laughs>
ఒక మన యూట్యూబ్ ఛానల్ పేరేమో స్వప్న వర్షిణి, అందుకని స్వప్న వర్షిణి వచ్చారు అని చెప్పబోయాను.
వర్ వర్షిణి అక్షయ అనుకున్నా.
నువ్వేమో పేరు పలికేసావు ఇవాళ. సరే చెప్పు, Swapna Varshini Reddy YouTube channel.
సరే, ఇవాళ ఇంకో స్టోరీ అమ్మా.
ఈరోజు ఏం చెప్పను, ఒక రైతు కథ చెప్దామా? ఒక రైతు చెప్పు. ఒక ఊళ్ళో ఒక రైతు ఉన్నాడంట. ఆ రైతుకి భార్య పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు, భార్య పొలంలో పని చేసుకుంటూ ఉంటారు. రైతు అంటే సొంత పొలం కాదు, మన ఊళ్ళో కౌలుకి ఇచ్చాము అంటారు.
లీజ్కి.
ఇన్ని సంవత్సరాలు అని ఉంటుంది. కానీ అవు మరి అప్పుడు పూర్వంలో ఎలా ఉండేదో మరి తెలియదు. సంవత్సరానికి వాళ్ళకి నచ్చపోతే వేరే వాళ్ళకి ఇచ్చేసుకుంటారు. అసలు యజమానులు వేరే ఉంటారు. దాన్ని మెయింటెనెన్స్ చేసి మెయింటెనెన్స్ చేసేవాడు కౌలు రైతు అనమాట. కౌలు రైతు ఉండేవాడు. ఆ రైతు ఇట్లాగే ఒక సంవత్సరం ఒక యజమానికి చేసి పెట్టి అది నష్టం వచ్చి వాళ్ళ పొలం వాళ్ళు తీసేసుకొని పొలంలో పంట కూడా తీసేసుకొని ఈ చేతికి ఏమి ఇచ్చేవాళ్ళు కాదు. ఇట్లా ఆదాయం అంతా లేకుండా అయిపోయింది. సంవత్సరం అంతా చేసిన కష్టం అంతా పోయింది.
అయ్యో
అయితే ఇక అలా అలా ఆవిడ పిల్లలు ఉన్నారు కదా, సరే ఒక పని చేయి నువ్వు, నేను ఇక్కడ కూలీ పనికి వెళ్ళిపోతా, పొలం పని నాకు అలవాటే కాబట్టి, నువ్వేమో పక్కనే ఉన్న పట్టణానికి వెళ్ళిపోయి ఏదన్నా పని చేసుకొని చూసుకొని రా, ఇన్ని సంవత్సరాలు రెండేళ్ళు మూడేళ్ళు పని చేసేసుకో, డబ్బులు దాచేసుకొని వచ్చేసేయి, ఇక్కడే ఒక అర ఎకరమో ఏమో కొనుక్కొని వద్దాము, కొనుక్కుందాం మనము, నువ్వు సంపాదించిన డబ్బులతో అంటదనమాట.
అని అంటారు.
మేము ఎట్లా కొట్టా బతుకుతాము, నువ్వు మధ్య మధ్యలో వచ్చి వెళ్దు కానిలే, ఒక పని అయితే చూసుకొనిరా నువ్వు అక్కడ పట్నం పట్నం వెళ్ళి అంటది. పట్నం వెళ్తాడనమాట. తర్వాత రోజే వెళ్ళాక ఒక చే ఒక కిరాణా షాప్ ఉంటుంది. ఊరికి వెళ్ళాక ఒక సర్కిల్ దగ్గర కిరాణా షాప్ ఉంటుంది. అదొక కౌంటాయన కొట్టు. మన ఊళ్ళో కౌంటాయన కొట్టు ఉంటుంది కదా, కౌంట్లే ఎక్కువ షాప్స్ అవన్నీ రన్ చేస్తారు ఎక్కువ.
అదే
అయితే అక్కడికి వెళ్ళి అయ్యగారు అయ్యగారు నాకు కూడా ఏదైనా పని ఇప్పించండి అని అంటారు. అయితే పని ఇస్తాను కానీ నువ్వు నేను చెప్పిన పనులల్లా చేయాలి.
పొద్దున్నే ఇంట్లో పని చేసి పెట్టాలి అమ్మగారికి సాయంగా, తోట పని చేసి పెట్టాలి.
హ్మ్.
ఇంట్లోనే మొక్కలు కూరగాయలు అన్నీ ఉన్నాయి, అవన్నీ సాగు చేయాలి, ఇంట్లో కూరగాయలు కోసు రావాలి, వంటలో సాయం చేయాలి. అమ్మగారు వంట చేసుకుంటుంటే నువ్వు పిల్లల్ని ఆడించాలి. పిల్లల్ని ఆడించిన తర్వాత షాప్కు రావాలి నువ్వు. నేను అన్నం తినడానికి ఇంటికి వచ్చినంతసేపు నువ్వు షాప్లో చూసుకోవాలి, అందించాలి అన్నీ.
ఉండాలి.
ఇంకో పని అబ్బాయి ఉంటాడు షాప్లో, షాప్లో అందించాలి సామాన్లు అమ్మేటప్పుడు. నేను అన్నం తిని ఇంట్లో కాసేపు పడుకున్నాక నువ్వు ఇంటికి రావాలి. నేను షాప్కి వచ్చినాక నువ్వు మధ్యాహ్నం ఇంటికి రావాలి.
ఇంటికి రావాలి.
అప్పుడు నీకు అమ్మగారు అన్నం పెడతారు, కడుపు నిండా ఇస్త్రాకు నిండా అన్నం వేసి పెడతారు. నీకు నెలకి ఐదు వందలు ఇస్తాను అంటాడు.
హ్మ్.
బాగా గొప్ప అనమాట ఐదు వందలు. మరి ఇంటి పని చేయించుకుంటున్నాడు కదా, ఐదు వందలు ఇస్తాను అంటున్నారు.
హ్మ్.
అయ్యా మహాప్రభు నువ్వు మంచోడివి, ధర్మప్రభువి అని దండం పెట్టుకొని మూడు పూట్ల అన్నం పెడతారు అనుకొని అస్త్ర నిండా అన్నం పెడతాను అంటున్నాడుగా. మరి ఆ రోజుల్లో అన్నమే, టిఫిన్లు, మళ్ళీ అన్నం, సాయంత్రం స్నాక్స్, రాత్రికి అన్నం లేవట. పొద్దున అన్నం సాయంత్రం అన్నం అట్టగే పడేసేవాళ్ళు పనోళ్ళకి.
అంతే. ఆ!
వీళ్ళైతే తినేవాళ్ళు, పిండి వంటలు అన్నీ పెట్టుకొని వీళ్ళు బాగానే తినేవాళ్ళు. పనోళ్ళని మాత్రం అట్లా చేసేవాళ్ళు అనమాట. అయితే ఈ విషయం తెలీదు పేద రైతుకి, తెలీదు.
తెలీదు. ఆ!
పని పని ఇస్తానన్నాడు, జీతం ఇస్తానన్నాడు వెయ్యి రూపాయలు,
ఐదు వందలు.
ఐదు వందలు అన్నానా సరే ఐదు వందలు ఇస్తానన్నాడు.
ఐదు వందలు అమ్మ. ఆ!
ఒకవేళ నువ్వే గనక మానేస్తే గనక, నీకు నువ్వు మానేస్తే వెయ్యి రూపాయలు ఇస్తాను, నేను నెల నెల ఐదు వందలు ఇస్తాను, నీకు నువ్వుగా మానితే గనక జీతం ఇవ్వను.
హ్మ్. నీకు నువ్వు మానేస్తే ఆ! ఇవ్వడు. ఆ!
ఐదు వందలు జీతం ఒప్పుకున్నాడు, నీకు నువ్వుగా పని మానేస్తే ఇచ్చే జీతం ఇవ్వను, నేనే నువ్వు వద్దు అని పంపిస్తే మాత్రం ఐదు వందలకి ఇంకో ఐదు వందలు కలిపి వెయ్యి రూపాయలు ఇచ్చి నిన్ను పంపించేస్తాను అంటాడు.
ఇవ్వడు. సరే. ఆ!
సరే బాగుందిగా, ఐదు వందలకి ఐదు వందలు వాళ్ళు వద్దనుకుంటే ఒక నెల జీతం ఎగస్ట్రాని ఇచ్చి పంపిస్తారుగా, ఇంకో ఇల్లు ఎత్తుక్కోవచ్చు పనికి అనుకుంటాడు.
ఆ! బానే ఉంది. ఆ! ప ఇచ్చి పంపించేద్దాం. హ్మ్.
ఆ రోజుల్లో ఐదు వందలంటే ఒక అరెకరం వచ్చిద్ది, వెయ్యి రూపాయలంటే ఎకరం పొలం వచ్చిద్ది. బాగుందిగా. మరి ఇంటి పనులు వ్యాపారానికి వాడుకుంటున్నాడు, పని ఉంది కాబట్టి జీతం ఇస్తానన్నాడు ఆ కౌంట్ అయినా. ఒప్పుకొని చ సత్య చాకరీ చేయించుకుంటారు. పొద్దున్నే లెగుతాడు, వాడికి టీ నీళ్ళు పడే కాదు కడుపులో, పిల్లలకి స్నానాలు, వాడికి అన్నీ చేసి ముడ్లు మూతులు అన్నీ కడిగి వాళ్ళ పిల్లలకి, తర్వాత తోట పని చేసి నీళ్లు పట్టి వంద బకెట్లు తీస్తే గాని బావిలో నుంచి ఈ తోట అంతా నీళ్లు పోయటానికి వచ్చేది కాదు.
నిండదు.
మరి తోటకి అన్నీ పోయాలి కదా పాదుల్లో, ఆకుకూరలు పా అన్ని పాదులు చేసి విత్తనాలు వేసి మళ్ళీ అవి సాగు చేయాలి.
అదే. ఆ!
ఇట్లా జరుగుతూ ఉంటే మధ్యాహ్నం అయ్యేసరికి ఆకలేసేస్తుంది బాగా.
హ్మ్.
పొద్దునంతా పని చేసేసాడు, ముందు రోజు ప్రయాణం చేసి వచ్చి. పొద్దున పూట ఏమీ పట్ల. మధ్యాహ్నం మూడైపోయింది.
ఆ!
మూడు అయిపోయేసరికి అయ్యగారు ఇంటికి వచ్చారు. వచ్చే లోపల తను కొట్టుకెళ్ళాలి, కొట్లో తను అన్ని సామాన్లు అందించాలి.
హ్మ్.
వేరే అబ్బాయి అమ్ముతుంటే ఈ అబ్బాయి ఏమో అన్నం తిని ఓనరు సెట్ ఎవరు కౌంట్ అయినా కౌంట్ అయిన అన్నం తిని వెళ్ళేసరికి మూడు అవుద్ది అక్కడ.
ఆ!
ఆ అబ్బాయి మూడింటికి నకనకలాడుతా ఆకలికి ఇంటికి వస్తాడు. వచ్చాక ఇసరు నిండా అన్నం పెట్టిదిలే పోయేహా అన్నాడు.
హ్మ్.
ఏంటో పెట్టేసినట్టు మూడు పూట్ల.
హ్మ్.
వెళ్ళేసరికి కాళ్ళు చేతులు కడుక్కొని రా అన్నం పెడతానంటే నిజంగానే పెట్టిద్ది అనుకున్నాడు. ఇస్రాకేసి అన్నం నిండా ఇస్ర ఇస్రమంతా అన్నం మెతుకులు వేసేసిద్దమ్మ.
ఇస్తరంతా అన్నారని జల్లిద్దా?
ఇస్తరు అన్నం పెడతామన్నారని ఆ కోమటైన భార్య గుప్పుడు అన్నం అంత గిన్నెలో పెట్టే చచ్చగా పోనీ అంతే ఉంటే ఇంత అన్నాన్ని ఇస్తరంతా జల్లేసి తినేహా అంటది.
అదే.
అంత కో అంత పచ్చడేసి మిగిలింది, కూర కూడా లేదు. ఇహ పనాళ్ళని అంత చీపుగా చూస్తున్నారనమాట వాళ్ళు.
హ్మ్.
దేవుడా రాముడా అని అది ఇంత దగ్గరికి లాక్కునేసరికి ఇంతే అవ్వద్దు.
ఎంత అయిద్ది ఏముంది?
అసలు అది అన్నం తిని పసిపిల్లకు కూడా సరిపోదు అది. చచ్చే చాకరీ చేశాను, జీతమైనా ఇస్తారా లేదా, కడుపు కొట్టుకొని చేస్తున్నాను పని అని బాధపడతాడు. సరే ఏం చేస్తారో చూద్దామని మళ్ళీ కాసేపు అట్ట పడుకొని అన్నం తిన్నాక నాలుగు ఐదింటికి మళ్ళీ పిల్లలకి అన్నీ ఆడిచ్చి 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 సాయంత్రం వంట పనికి సాయం చేసి మళ్ళీ అన్నానికి తయారవుతుంది. అన్నం పెడతానని వాళ్ళందరూ తిన్నాక.
ఆ! ఆ!
మరి ఆ రోజులు ఏ ఇంటికి అన్నం తిని పడుకునేవాళ్ళు కదా, కొట్లన్నీ మూసేసి.
సరే. ఆ! ఆ! ఆ!
అయితే మళ్ళీ ఇస్రాకు వేసుకొని కూర్చుంటే మళ్ళీ ఇంతే అన్నాన్ని ఇస్రాకంతా జల్లేసిద్దమ్మా. మోదనష్టపది ఇంతే అన్నాన్ని ఇస్రాకంతా జల్లేసిద్ది. ప్రాణం చచ్చిపోయిద్ది. ఇక మన మన కౌలు రైతుకి ప్రాణం చచ్చిపోయిద్ది.
అడగడగక.
ఇంతే ఇల్లు పెట్టరు, ఇస్రాకంతా అన్నం అంటే ఇదే, ఇంకా వీళ్ళ పని ఎట్టా కాదు, ఒక ఆలోచన చేయాలి రాత్రికి అని రాత్రంతా ఆలోచన చేస్తాడు. ఆకలి కూడా తీరలేదు కదా, నిద్ర కూడా పట్టదనమాట.
హ్మ్.
మళ్ళీ పొద్దున్నే లెగాలి, ఈ పనులు ఈ పిల్లల్ని పట్టుకోవాలి, వీళ్ళ పని ఎట్టా కాదు ఒక ఆలోచన చేయాలని అనుకొని పొద్దున్నే లేచి యథావిధిగా లేచి తన తోట పని అంతా చేసుకుంటున్నాడు. ఏడు ఎనిమిదింటికల్లా అంతా అయిపోయింది. అమ్మగారికి వంటలో సాయం చేస్తా పిల్లల్ని పట్టుకోమంటే కూర్చోబెట్టుకున్నాడు. కూర్చోబెట్టుకుంటే ఆ పిల్లలకి స్నాక్స్ పెట్టమని పెట్టింది కదా మధ్యలో వాళ్ళు ఏడుపు ఆపకడానికి, ఆ స్నాక్స్ నీడు తినేస్తాడు ఆకలేసి.
హ్మ్. <chuckles> ఆడేం చేస్తాడదే.
ముందు రోజు అంతా తినలేదుగా, పిచ్చి ఆకలికి వాళ్ళ బిస్కెట్లు వాళ్ళ చక్రాలు
ఆ! తినేస్తాడు.
తినేసేసాడు. తినేసి వాళ్ళని ముడ్డుగిల్లి వదిలేస్తాడు కొంచెం దూరం.
<laughs>
అట్టట్ట చిన్నపిల్లలుగా అట్టట్ట గిల్లాడని దూరం వెళ్ళేసరికి భయం వేసిద్దిగా, దూరం వెళ్ళిపోతారుగా గిచ్చుతుంటే బూచోడంలాగా అనిపించిద్ది పిల్లలకి.
హ్మ్. హ్మ్.
అట్టట్ట వెళ్ళుకుంటే ఆడు పడిపోతాడు.
హ్మ్.
ఆడు పడిపోయి ఇంకా ఎక్కువ ఏడ్చేసరికి బేరమని, అయ్యయ్యో పిల్లోడు ఏడుస్తున్నాడు నువ్వు ఆడించవేంటి, ఆడిస్తావు అనుకోను నీకు అప్పచెప్పి నేను వంట చేసుకుంటున్నాను అంటది.
అయితే నేను ఎక్కడ ఆడిస్తలేదమ్మా, బాగానే ఆడిస్తున్నాను, ఆ పిల్లలు ఏడుస్తున్నారు, నేను ఎక్కడ పట్టుకునేది, ఆడుకునే పిల్లల్ని అయితే ఆడిస్తాను, ఏడ్చే పిల్లల్ని నేను ఎక్కడ పట్టుకుంటాను, నేను పట్టుకోలేనమ్మ, ఎట్టయితే నాకు కష్టంగా ఉంటుంది.
హ్మ్.
మరి ఏం చేయాలి, జీతమేమో తిని తిని వెళ్ళిపోతానంటేనేమో జీతం ఇవ్వడు,
ఎలాగోలా ఎవరు?
అతనికి అతను పంపిస్తేనేమో ఐదు వందలకి ఐదు వందలు కలిపి వెయ్యి ఇస్తానన్నాడు. ఇప్పుడు ఉండలేడు వెళ్ళలేడు, అట్టా ఉందన్నమాట పరిస్థితి. సరే అని చెప్పి ఆమె పిల్ల వంటలు చేసుకోలేక పిల్లల్ని పట్టుకోలేక నానా యాతన పడి వంట చేసింది.
హ్మ్.
చేస్తారికి సరే నువ్వు అని షాప్ కన్నా ఎల్లు, అయ్యగారు పొద్దున కూడా సరిగా తినలేదు, భోజనం అన్న చేస్తారని కొంచెం తొందరగా పంపించేసింది.
హ్మ్.
షాప్కి వెళ్తాడు. షాప్కి వెళ్ళి ఆ కౌంట్ అయిన ఇంటికి పంపిస్తారు, అమ్మగారు భోజనాన్ని పిలుస్తున్నారని. కొట్లో జీడిపప్పులు, ఏంటి ఏరుశనగ గుళ్ళు, డ్రై ఫ్రూట్స్, మళ్ళీ శనగపప్పు వేయించిన శనగపప్పులు అవన్నీ ఉంటాయిగా, తిని పడేస్తాడు.
డ్రై ఫ్రూట్స్. తినేత్తాడా? <chuckles>
మళ్ళీ ఉండలు అవన్నీ అమ్ముతారుగా జాడీల్లో పెట్టి, కొబ్బరి ఉండలు, అటు బొంద ఉండలు, చాక్లెట్లు, బిస్కెట్లు అవన్నీ ఉంటాయి కదా కొన్ని తినుబండారాల్లాగా, కేక్ ముక్కలు.
ఆ! ఆ!
ఆకలేసినంతసేపు తిని పడేస్తాడనమాట. మధ్యాహ్నం పన్నెండింటికి వెళ్ళి తిన్నాడు కదా, ఇక ఒంటి గంటకి వెనక్కి వచ్చేస్తాడు యజమాని.
హ్మ్.
నువ్వు ఇంటికి పోయి హా అంటాడు. ఇప్పుడే కదా అయ్యగారు మీరు వచ్చింది, కాసేపు మీకు ఆ సరుకుల్లో సామాను అమ్మడంలో సాయం చేస్తాను అని యాక్షన్ చేస్తాడు.
హ్మ్.
సరే పోన్లే తిండికి ఆశపడలేదు, చేస్తానంటున్నాడు పని అని సాయం చేయమంటాడు. సరే పది రూపాయలు వస్తువు అడిగితే బ్రాండెడ్ అయితే ఎక్కువ డబ్బులు కదా, లోకల్ అయితే తక్కువ డబ్బులు.
ఆ! ఆ!
సబ్బులు రకాలు ఉంటాయి కదా,
అదే.
చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఇండస్ట్రీలో చేసే చిన్న సబ్బులేమో ఇళ్ళకాడ చేసేవి, అవి తక్కువ రేటు ఉంటాయి. ఫ్యాక్టరీలో తయారయ్యి లక్సులు, రెక్సోనాలు, మైసూర్ శాండిలు ఇవన్నీ ఎక్కువ రేటు బ్రాండెడ్.
అయ్యి
పేస్ట్ అయినా అంతే, అట్లా కోల్గేట్ ఇవన్నీ బ్రాండెడ్ కదా. అట్లా ఎక్కువ రేటు ఇవన్నీ తీసేసి అమ్మేత్తానికి ఇచ్చేస్తాడు సంచిలో వేసేసి.
హ్మ్.
పది రూపాయలకి సబ్బు ఇమ్మంటే ముప్పై రూపాయల సబ్బు ప్యాక్ చేసి ఇచ్చేసేస్తాడు. కౌంటర్లోకి వచ్చేది పది రూపాయలు.
హ్మ్.
కోపం, మనిషి ఆకలిని తీర్చకుండా మార్చేస్తే వాడి కోపం అట్లా ఉంటుందన్నమాట. అటు స్వతహాగా అట్లాంటి మనిషి కాదు. ఈ పిల్ ఈ ఇప్పుడు ఆ కోమటోడు బుద్ధి సరిగా లేక ఇతన్ని దొంగోని చేసినట్టేగా పరిస్థితులు ఇతన్ని ఇట్టా చేసినాయి.
అంతే మరి.
మనిషి ఆకలి పెడతానన్నాడు, పెట్టలేదు.
అన్నం పెడితే అయిపోయేది ఏముంది? ఆ!
నువ్వు అంత పెట్టు నీట్గా, అంతేగాని ఇస్రాకంతా ఇంతే వేస్తే ఎట్లా, ఇంతే పెట్టు, రెండు ముద్దలు వద్దులే, ఇంతే పెట్టు నీట్గా.
అదే.
మోసం చేశారని ఈ పిల్లోడు దొంగలాగా అయిపోయాడు. ఇంటికి వచ్చి పిల్లల్ని కొట్టడం, వాళ్ళ తినుబండారాలు తినేయటం, కొట్లోకి వెళ్ళి అవి తినేయటం, దొరికిందల్లా పప్పులు తిని, జీడిపప్పు ఎంత కాస్ట్లీ మరి ఆకలేసి తిని పారేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లా కౌంటర్లో డబ్బులు తగ్గిపోతాయి, బ్రాండెడ్ సరుకులేమో కస్టమర్ ఇంటికి వెళ్ళిపోతాయి. ఇట్లా చేస్తూ ఉంటే ఒకరోజు కోమటాయనకి ఒక ఉత్తరం వచ్చింది. వాళ్ళ చుట్టాల ఇంటికాడి నుంచి ఒక విశేషంగా ఒక విషయం విషయం గురించి మాట్లాడాలి, మీరు అర్జెంటుగా వచ్చేసేయండి ఉండపళ్ళని బయలుదేరి అని ఉత్తరం వస్తుంది అనమాట. ఆ ఉత్తరం చదివి ఈ పనుని జత చేసుకొని వెళ్ళాలనుకుంటాడు గుర్రబండి ఎక్కి. కోమటాయన భార్య ఏమో అన్ని కుడుములు, క్యాన్ నిండా పులిహార పొద్దున్నే తయారు చేసి క్యాన్లో ప్యాక్ చేసేసి బయలుదేరండి అని గుర్రబండి ఎక్కించింది. వాడికేమో ఒక సద్దన్నం, యథావిధిగా సద్దన్నం అంత పచ్చడి పడేసి పంపించింది. అయితే గుర్రబండి బాగుంటుందిగా ఊగుతా వెళ్తుంటే ఉయ్యల్లాగా నిద్రపోతాడు యజమాని ఎక్కాక. కౌంటాడు బాగా నిద్రపోతాడు. ఈ నిద్రపోతున్నాడని చూసి మన కౌలు రైతేమో పైన ఉన్నవన్నీ తినేస్తాడు, కుడుములన్నీ తినేస్తాడు వినాయకుడిలాగా.
తినేస్తాడు.
తినేసేసి ఒక ముద్ద పులిహార కూడా తినేస్తాడు.
హ్మ్.
అయితే కొంచెం దూరం దూరం వెళ్ళిన తర్వాత మెలకు వచ్చి ఆ కౌంటర్కి మెలకు వచ్చి చెరువు దగ్గర ఆపు, భోంచేద్దాము, బాగా ఆకలేస్తుంది, హాయిగా నిద్రపోయాను అంటాడు. సరే అని చెరువు దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని వచ్చేసరికి ఉన్న గిన్నె గుర్రం దగ్గర పెట్టేస్తాడు.
గుర్రం తినేసిందంటాడు.
గుర్రం తినేసింది అంటాడు. మరి పై పైన అన్నీ తినేశాడు కదా, పులిహార ఒక ముద్ద తినేశాడు, కుడుములు తినేశాడు ఐదారు, గిన్నె నిండా లేవు కదా.
ఆ! ఆ!
తిని మీద అనుమానం లేకుండా ఉంటుందని అయ్యయ్యో పాపిష్టి గుర్రం తినేసేసింది, ఇటు తిరిగి నేను మిమ్మల్ని చూసేసరికి గుర్రం తినేసింది, నేను రెడీగా పెడితే కింద అంటది. ఇప్పుడు నేను అది ఎక్కడ తిన్ను, గుర్రం ఎంగిల్ చేసింది అన్ను నేను ఎక్కడ తిన్ను అని బాగా తిడతాడనమాట.
హ్మ్.
ఎందుకు అయ్యగారు తిడతారు, అమ్మగారు నాకు సద్దన్నం పెట్టారు, అంత అన్నం పెట్టేశారు, ఇస్తారు అక్కడ అన్నం పెట్టారు నాకు, తినండి ఇది కొంచెం పచ్చడి వేసి పెట్టారు కానీ అంటాడు.
హ్మ్.
నేను తిన్నా సద్దన్నాలు నేను తిన్ను అంటాడు. ఆకలితో అట్టాగే ఉంటాడు. సరే మీరు ఇట్టాగే రెస్ట్ తీసుకుంటా ఉండండి, ఇంకో నాలుగు కిలోమీటర్లే కదా మీ చుట్టాలూరు, నేను గబా గబా గుర్రం మీద వెళ్ళిపోతా, బండి మీద మీరు పడుకోండి, గుర్రం వేసుకొని నేను వెళ్ళిపోతా.
ఆ!
గబగబా వెళ్ళిపోయి ఇంకో పది నిమిషాల్లో అయ్యగారు వచ్చేస్తున్నారు, వంట చేయమని చెప్పి రెడీగా మీరు వెళ్ళేసరికి అన్నం వేడిగా వడ్డించాలని చెప్పేస్తాను, చెప్పి ఆ మాట చెప్పి నేను వెనక్కి వచ్చి మిమ్మల్ని ఎక్కించుకెళ్తాను బండికి గుర్రాన్ని తగిలిచ్చి అంటాడు.
హ్మ్.
బాగుందిగా ఐడియా.
హ్మ్. హ్మ్.
వెళ్ళేసరికి నేను వెళ్ళాక వండటం వేరుగా ఉంటుంది, ముందుగా వండుతారు కాబట్టి వెళ్ళంగానే తినేయొచ్చు అనుకుంటాడు.
ఆ! ఎళ్ళేసరికి తినేస్తాడు. ఆ! హ్మ్. హ్మ్.
సరే బాగుంది కానీ పంపించేస్తాడు. వీడు వెళ్ళటానికి స్పీడ్కి వెళ్ళిపోతాడు గుర్రం మీద ఎక్కేసి. గుర్రం ఎట్టెళ్ళిద్ది?
<laughs>
<laughs> గుర్రం ఎట్టెళ్ళిద్దమ్మా అంటే వెళ్ళిద్ది. గుర్రం వెళ్ళిపోయి ఆ చుట్టాలింటికి వెళ్ళిపోయి అయ్యగారేమో పడిపోయారు, దారిలోనేమో గాలి ధూళి కొట్టేసింది, జ్వరంలాగా తగిలినట్టు అయ్యాడు, ఏంటో మరి అర్థం కావట్లేదు, అంత రసం అన్నం పెడితే చాలు, అస్సలు బాగోలేదు అయ్యగారికి, మీరేదో విశేషంగా తొందరగా ఏదో మాట్లాడాలని చెప్పి రమ్మన్నారని ఉండపడని బయలుదేరారు, కళ్ళు తిరిగి అక్కడే పడిపోయాడు చెరువు దగ్గర, నేను మీకోసం వచ్చి కొంచెం రసం అన్న పెడతారని అని చెప్పి. అప్పటికే అతను వస్తున్నాడని పిండి వంటలు పరవాణం అన్నీ వండారు.
రెడీ చేశారు.
ఇతను రసం ఒక్కటే పెట్టమన్నాడు అనేసరికి ఆ రసం ఒకటే రెడీగా ఉంచుతారనమాట రాగానే పెట్టడానికి. సరే అని గుర్రం మీద గబగబా వెనక్కి వచ్చేసి బండికి దాన్ని తగిలిచ్చి గుర్రాన్ని గుర్రపు బండి వేసుకొని వెళ్తాడు. వెళ్ళేసరికి కాళ్ళు కడుక్కునేసరికి వాళ్ళందరికీ భోజనాలు వడ్డిస్తే అన్నీ పెట్టుకుంటారు పళ్ళెల్లో, స్వీటు హాటు కూరలు అన్నీ పెట్టేసుకుంటారు. ఇతనికి మాత్రం అంత అన్నం పెట్టి ఇంతే ఇంత అన్నం పెట్టి చారిపోతారు అందులో రసం, అది కూడా నీళ్ళ రసం.
హ్మ్.
నీళ్ళ రసం పెట్టేసరికి ఇదేంటి నాకు ఇట్ట పెట్టారు వీళ్ళందరూ నన్ను ఇట్ట తింటున్నారు
హ్మ్. హ్మ్.
అనుకొని కొంచెం తిన్నాక నాకు వద్దు కానీ లెగుస్తాడు అనమాట. బాగోదు కదా మరి వాళ్ళ ముందు, వాళ్ళ ముందు బాగోదు కదా, తినలే తినలేదనుకుంటారని కొంచెం తిని పక్కకి వెళ్ళి ఇక ఏం మాట్లాడబుద్ధి కాదు, ఏం మాట్లాడేది లేదు, ఏం పని ఏంటో కూడా అడగబుద్ధి కావట్లేదు, మనం వెళ్ళిపోదాంరా నువ్వు అని అంటాడనమాట పనోడిని.
హ్మ్. అదే.
సరే అయ్యగారు మీరు ఇట్టాగే వెళ్ళిపోదాం అంటున్నారుగా, మీకు ఇష్టం లేని చోట ఎందుకు ఉంటాం, వెళ్ళిపోదాం అయితే, వీళ్ళు అసలు మంచి మర్యాద లేదు మీ చుట్టాలకి, ఒక ముద్ద అన్నం కూడా పెట్టలేదు అసలు మీకు, నాకైతే పెట్టారు అయ్యగారు, మరి నాకు పెట్టారు మీకే పెట్టలేదు ఎందుకు అంటాడు.
హ్మ్.
ఇంకా మండిపోయింది కోమటోడికి. సరేనని నాకు అసలు బాగాలేదు నేను వెళ్ళిపోతానని అలా చెప్పి గుర్రబండి ఎక్కేస్తాడు. గుర్రబండి ఎక్కాక మళ్ళీ సగం దూరం వెళ్ళాక అయ్యగారు మీరు అసలు సరిగా తిన్నే తినలేదు, పొద్దున్నుంచి కళ్ళు తిరుగుతున్నాయి, అమ్మగారికి వెళ్ళి చెప్పేసి వస్తాను నేను గబగబా, మన అమ్మగారు నన్ను వండుతారు, మీరు ఇక్కడ రెస్ట్ తీసుకొని పడుకోండి బండి మీద, నేను గుర్రం ఎక్కి వెళ్ళి చెప్పేస్తా అమ్మగారికి, మరి వండారో లేదో మన కోసం, లే మనం రేపు వస్తాం అనుకుంటారు కదా, మనం ఏమి ఉండపాలని మధ్యాహ్నమే బయలుదేరిపోయాం మళ్ళీ రిటర్ను అని ఇంటికి పరిగెత్తుకెళ్ళి చెప్పేస్తానని మళ్ళీ గుర్రం వేసుకొని అంటే గుర్రం ఎక్కుని ఇంటికి వెళ్ళిపోతాడు కోమటోడి ఇంటికి.
ఎళ్తాయి. హ్మ్.
వెళ్ళేసరికి అమ్మగారు అమ్మగారు దారిలో అయ్యగారికి దెయ్యం పట్టినట్టు అయిపోయింది, గాలి ధూళి బట్టి కళ్ళు తిరిగి పడిపోయాడు, మీరు రాగానే చీపురు రెడీగా పెట్టుకొని టప్ప టప్ప చీపురుతో కొట్టేయండి, దెబ్బకు దెయ్యం వదిలిద్ది, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని చెబుతాడు.
హ్మ్. హ్మ్.
అని చెప్పేసరికి అమ్మో అమ్మో సరేనయ్యా జాగ్రత్తగా తీసుకొచ్చేయి అంటది. డకటక మళ్ళీ గుర్రం వేసుకొని వెనక్కి వచ్చి గుర్రం బండి దగ్గరికి అయ్యగారు అమ్మగారు మా వెళ్ళేసరికి నేను చదువుదామంటేనేమో లేరు, పిల్లలు అందరూనేమో పక్కిళ్ళ కాడ కాపలా కాస్తున్నారంట పిల్లల్ని తీసుకెళ్ళి, అమ్మగారేమో మనం వచ్చాక ఒంటరిగా ఉండేసరికి ఏ దెయ్యమో భూతమో పట్టేసింది ఇంట్లో, అమ్మగారి పరిస్థితి ఏమీ బాగోలేదు, ఇంటికి వెళ్ళంగానే కర్ర పట్టుకుని టప టప కొట్టేసేయండి దెయ్యం దెబ్బ కొదిలిద్ది అని ఆమె మీద కోమటాడి చెప్తాడు.
అన్
అయితే మళ్ళీ వెనక్కి వచ్చి గుర్ర బండి ఎక్కి అలా కోమటోడిని తీసుకొని ఇంటికి వెళ్తాడు బండితో సహా గుర్రం వేసుకొని.
వెళ్ళేసరికి ఆమె ఏమో చీపురుతో బయటకు వచ్చేది, ఇతనేమో కర్రతో లోపలికి వెళ్తాడు. ఆమె ఏమో చీపురుతో టపా టప కొడతా ఉంటుంది, ఇతనేమో కర్రతో టపా టప కొడతా ఉంటాడు, భూతం వెళ్ళిపో భూతం వదిలిపోవాలని.
హ్మ్.
అయితే ఈ గోలకి చుట్టుపక్కల అందరూ వచ్చేస్తారు. వచ్చేసి ఈ భార్య భర్తలు ఏంటి ఇట్టా కొట్టుకుంటున్నారని మాటల మధ్యలో ఇతని వల్లే వీళ్ళు కొట్టుకుంటున్నారని తెలిసిద్ది.
తెలిసింది. హ్మ్.
మరి చెబుతారు కదా, ఇతనే కొట్టమన్నాడు, ఈ దెయ్యం పట్టిందని ఈయనకి చెప్పాడు, భూతం పట్టింది దారిలో అని ఆమెకి చెబుతాడు.
ఆ! ఆ!
ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పాడని ఊళ్ళో వాళ్ళకి చెప్తారు వాళ్ళు. మరి పొద్దున్న దాకా బాగానే ఉంది, ఇప్పటికిప్పుడు దెయ్యం ఎట్టా పట్టింది ఎవరు నమ్మరు కదా. ఏంటయ్యా ప పనికని వచ్చి ఎట్టా చేసావు, భార్యాభర్తలు కొట్టుకునేలాగా చేసావు, ఏం పాడు పనులు నువ్వు అంటారు. ఏం పాడు పనులండి, ఇసరు నిండా అన్నం పెడతానన్నాడు, ఇసరు నిండా అన్నం పెడతానని ఎట్లానేమో చల్లాడు అన్నాన్ని.
ఆ!
అది ఇసరు నిండా అన్నం పెట్టడమా? ఆకలితో ఇంటి పని, షాపు పని, పిల్లల పని అన్నీ చేపించాడు. మళ్ళీ పైగా తోట పని, అదేమో ఇంత అరెకరం పొలంలాగా ఉంది ఆ తోట. బావిలో అన్ని నీళ్లు తోడి పిల్లలకి స్నానాలు, వంట పని, అంట్లు పని, మళ్ళీ చెట్లకు పట్టడం. నేను ఏమనుకుంటున్నారు నన్ను? ఐదు వందలు జీతం అని చెప్పి ఐదు వేలు జీతం చేసినట్టు చేపించారు నాకు. ఐదు వేలు జీతం చే రా వచ్చింది నాకు ఇంత పని చేస్తే. ఏంటంటే కడుపు నిండా అన్నం కూడా పెట్టలే జీతం సంగతి తర్వాత. ఏదో నేను రైతు పని చేసేదాన్ని అక్కడ, రైతు కూలీని కాదు నేను, నేను పొలం బాడుక్కి తీసుకొని వ్యవసాయం చేసేదాన్ని, వ్యవసాయం చేసేవాడిని. ఆకలికి కూడా మార్చేలా చేశారు నన్ను అని బాధపడతాడు. ఊరంతా తిట్టిపోతారు భార్య భర్తల్ని, కౌంటర్ని కౌంటర్ భార్యని పిచ్చి తిట్లు తిడతారు.
అదే.
వాళ్ళ చుట్టాలు, ఊళ్ళో వాళ్ళు, వీధిలో అందరూ తిట్టిపోతారు. ఇప్పుడు ఏం చేస్తాడు? జీతం ఎంత వీడికి ఒప్పుకుంది? ఐదు వందలు.
ఐదు వందలు.
ఐదు వందలకి ఇతనికి ఇతను పంపించాలంటే ఐదు వందలకి ఐదు వందలు కలిపి వెయ్యి ఇవ్వాలిగా.
వెయ్యి ఇవ్వాలి ఇప్పుడు ఆయనే పంపిస్తే.
ఇంక ఇట్లా ఉన్నా ఈడు పని చేయడు, కొట్లో అవన్నీ తినేస్తున్నాడు, తక్కువ రేటు సరుకులనేమో ఎక్కువ రేటుకి అమ్మిచ్చేస్తున్నాడు, కౌంటర్లో డబ్బులు తగ్గిపోతున్నాయి, పిల్లల్ని కొట్టి తినేస్తున్నాడు స్నాక్స్, పిల్లల్ని పెంచట్లా సరిగా.
చేయడిక. హ్మ్.
ఇంకేం చేయాలి? వీళ్ళకేమో పెట్టే బుద్ధి లేదు, ఉన్నా వీళ్ళు పెట్టలేరు, పెట్టరు.
పెట్టరు.
వాళ్ళ బుద్ధి వాళ్ళకే తెలుసు కదా.
హ్మ్.
ఇప్పుడు జనాలకు కూడా తెలిసిపోయింది పెట్టరని. కొంతమంది అంతే, బయట వాళ్ళకి తెలిసినా కూడా సిగ్గు తెచ్చుకొని పెట్టరు, పెడతామని. ఇక అంతే, వాళ్ళు మారరు, ముద్దు మొహాల్లాగా ఉన్నట్టు ఉంటారు కానీ ఏదో తెలివితేటలు అయ్యి. ఇక అందుకని నువ్వు నువ్వు నీకు నువ్వు పంపిస్తే కనుక జీతం వెయ్యి ఇచ్చి పంపిస్తానన్నావు కానీ ఊళ్ళో అందరి ముందు ఒప్పించుకొని వాళ్ళ ముందే ఐదు వందలకి ఐదు వందలు కలిపి వెయ్యి రూపాయలు తీసుకొని చక్కగా బండి ఎక్కి వెళ్ళిపోతాడు ఇంటికి.
వెళ్ళిపోతాడిక.
ఐదు వందలకి అర ఎకరం అనుకున్నాం కదా, వెయ్యి రూపాయలకి ఎకరం పొలం వచ్చేసింది కదా, ఇంటికి ఆ నె ఆ నెలలోనే ఇంటికి వెళ్ళిపోతాడు. ఎకరం పొలం బేరం చేసుకొని కొనుక్కుంటాడు, భార్య పిల్లలతో కౌలు రైతు కాస్త రైతు అయిపోతాడు, పొలం యజమాని అవుతాడు.
రైతు అయిపోతాడు.
వ్యవసాయం చేసుకుంటా వాళ్ళ కింద కూడా ఇద్దరు కూలోళ్ళు ఉంటే కడుపు నిండా అన్నం పెట్టి చక్కగా ఉంటారు. కొంతమంది అంతే అక్షయ, పెట్టబుద్ధి కాదు వాళ్ళకి. జనాల్లో అల్లరైపోతున్నామని కూడా ఉండదు, సిగ్గు ఎగ్గు ఏమి ఉండదు, ఇక అంతే.
అట్లా ఉంటున్నారు కొంతమంది. వాళ్ళకి మారరు అంతే, వాళ్ళ మైండ్ సెట్ అంతే. తెలివిగా ఇలా తప్పించుకోవాలి. ఎందుకంటే ఉద్యోగం అవసరం, తిని వదిలి వెళ్ళిపోతేనేమో జీతం ఇవ్వడు, అతనికనే అతనే పంపించాలి, యజమానే పంపించాలి. ఇట్లా ప్రయత్నం చేసి సక్సెస్ అవుతాడు. ఊళ్ళో పొలం కొనుక్కుంటాడు, హాయిగా ఉంటాడు భార్య పిల్లలతో. కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలమ్మా, మన ఇంట్లో మనమే ఉండాలి. బంగారు తల్లి కథ ఎట్టా ఉంది? ఇదే ఎత్తుకు పై ఎత్తేసి పరిస్థితులు చేజారిపోకుండా ఉంచుకునేలా చూడాలి, గుప్పిట్లో ఉంచుకోవాలి.
బాగుందమ్మా.
అవకాశం ఎప్పుడు దొరికిద్దా అని తెలివైనాడు పని. యజమాని తెలివి లేదు, ఒక ముద్ద అన్నం, ఆహా ఆడి తెలివి సంతకెళ్ళా.
తెలివి ఉంది వాళ్ళు.
తెలివైనాడైతే ఒక ముద్ద అన్నం పెడతాడు, చేయించుకుంటున్నాడు, ఇంటి పని చేయించుకుంటున్నాడు. ఒక ముద్ద అన్నం పెట్టచ్చు కదా, నమ్మిన బంట్లా పని చేస్తున్నాడు, చూశాడు కదా.
హ్మ్.
అంత చాకరీ ఎవరు చేయలేక కదా అతని దగ్గర పనోడు లేడు.
అదే.
తెలివైనాడు ఈ రైతు, తెలివిగా తప్పించుకున్నాడు, ఎకరం పొలం అమర్చుకున్నాడు.
ఇంటికెళ్ళిపోయారు. ఆ!
సరేనా? బాగా నచ్చిందా కథ?
బావుంది.
బాగుందా? అన్నం పెడతానని పెట్టకుండా ఉండకూడదమ్మా.
ఉండకూడదు.
అన్నం ఎప్పుడు కడుపు నిండా పెట్టాలి, మనకున్నంతలోనే. లేకపోతే పెట్ట పెట్టపోయినా ఎవరు అనరు. నీకు ఉండి నువ్వు తిని ఇంటి ఇంటిళ్ళ పాది తిని ఇతనికి పెట్టకుండా ఉంటారా?
పెట్టకూడదు అంతే.
తప్పు కదా. చుట్టుపక్కల కూడా ఇక పనికి ఎవ్వరు రారు ఆ ఇంటికి, ఆ ఇంటికి ఎవ్వరు రారు, బంద్.
హ్మ్.
వాళ్ళ పని వాళ్ళే చేసుకోవాలి, ఏడవాలి. మీ ఊరంతా పాకిపోయింది కదా, తిండి కూడా పెట్టట్లేదని. సరే మరి అలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలమ్మా అక్షయ్.
హ్మ్.
నువ్వు పని చేయించుకుంటా, నువ్వు జీతం ఇవ్వకపోగా కడుపు కూడా కాల్ చేసావు కదా.
అదే.
సరే మరి నచ్చిందా?
బావుంది.
బాగా కుదరలే, ఇంకొంచెం బాగా చెప్తే బాగుండేది.
బావుంది.
నిద్ర వచ్చేస్తుంది నాకు కూడా, పొద్దున ఎప్పుడో లేసా కదా.
ఏం కాదు.
సరే మరి ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఈ కథలో మార్పులు ఏమన్నా చేయాలనిపిస్తే కామెంట్ పెట్టి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి friends. Swapna Varshini Reddy YouTube channel.
YouTube channel. Thank you.
Thank you. Good night.